ఏం కావాలి నువ్వు? నీకేం కావాలి? నీకేం కావాలి చెప్పు. నువ్వు గంట నుంచి వారు చెప్పినప్పుడు మాట్లాడినప్పుడు విన్నారు. మరి నేను వచ్చినప్పుడే మరి పార్టీలకు అతీతంగా ఎవరో ఇద్దరు ముగ్గురు షురూ చేసినారు. నేను ఎప్పుడు కూడా కాంట్రవర్సీస్ పోయే వ్యక్తిని కాదు. ఇన్నేళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి చూస్తున్నారు. నేను ఎవరు కూడా ప్రతి ఒక్కరు ప్రోటోకాల్ ఇష్యూ వచ్చినప్పుడు ఈరోజు ప్రోటోకాల్ ఇష్యూ వచ్చినప్పుడు వారికి కూడా తెలుసు, నాకు ప్రోటోకాల్ లేకపోతే మంత్రులు వచ్చినప్పుడు కూడా జడిపి మీటింగ్ అయితే వారు ప్రత్యక్ష సాక్షి అడగని నా తర్వాత మాట్లాడతారు. నేను అక్కడి వరకు వచ్చి నేను వెనక్కి తిరిగి వెళ్ళిన, అది నా సంస్కృతి. అది మేము మర్యాదగా ఉంటాం, మర్యాదగా నాయకులను గౌరవిస్తాం. దాన్ని ఏదో చిన్న చిన్న ఇష్యూను చిలికి పెద్ద చేసుకుందాం అనుకుంటే అది సరైంది కాదని మరి ఒక్కసారి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మల్లాపూర్లో ఇది పెద్ద మండలం, అందరం పనిచేస్తున్నాం, కలిసి పనిచేస్తున్నాం. మాకు నిధులు వచ్చినాయి, ఎమ్మెల్యే గారికి నిధులు ఉన్నాయి. ఇప్పుడు వారికి కూడా ఇల్లు ఇస్తామని చెప్పింది మా ప్రభుత్వం ఎమ్మెల్యేలకు, మాకు కూడా ఇల్లు ఇస్తామని అన్నారు. ఇంతకుముందు అడిగారు, ఇవాళ 21st వార్డుల మీటింగ్ అయితే అక్కడ ఉన్న వాళ్ళు అడిగారు, సార్ మీరే నేను ఇల్లు ఇప్పిస్తామని. సార్ అన్నారు నేను 350 ఇల్లు ఇస్తాను. సరే నేను కూడా 350 ఇల్లు ఇప్పిస్తాను అని చెప్పిన ఆ వీడియోలు కూడా ఉన్నాయి, మీరు చూడండి. ఎందుకంటే మనం కావాల్సింది ఇక్కడ మన నియోజకవర్గంలో, అది కూడా చెప్పిన, ఈ నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంలో ఉండాలని. మనం కొట్లాడుకొని ఏదో టీవీలలో వచ్చి పేపర్లలో వస్తే అది ఘనత కాదు. మనకు మంచితోటి పేరు రావాలి కానీ ఏదో కొట్లాడుకొని మనం చేసుకున్నామంటే రోజు కొట్లాడుకోవచ్చు, కానీ అది కాదు. 11 నెలలైంది మన ప్రభుత్వం, 12 నెలలు 13 నెలలైంది. వచ్చిన తర్వాత ఎన్నడన్నా జరిగిన ఘర్షణలు ఎన్నడూ జరగదు. మరి ఇవాళ ఎందుకు అయింది అది? అలాంటివి రాకూడదు. ఎక్కడ వచ్చినా కూడా సామరస్యంగా పరిష్కరించుకోవాలి, పనులు చేసుకుందాం.
రావాల్సిన లబ్ధిదారుల కోసం అందరిని కూడా కలిసి కొట్లాడదాం తప్పకుండా. అట్లనే దయచేసి మీరు వచ్చినప్పుడే గొడవ చేసిన అన్న భావన తప్పది, అది అయితే మాత్రం జరగలేదు. నేను కూడా చెప్తున్నాను, నిజంగా అట్లా జరగలేదు. కేవలం అక్కడ ఏం అడగడం జరిగిందంటే ఎంఆర్ఓ గారిని, అది కూడా ఏ ఒక్క కార్యకర్తని ఉద్దేశించి వాళ్ళు అడగలేదు. ఎంఆర్ఓ గారు ఎందుకు ఈ ప్రోటోకాల్ బ్రేక్ చేసిన ఎంఆర్ఓని అడగడం జరిగింది. సరే, గొడవ జరిగిపోయింది. సరే, దానికి ఇద్దరం కూడా దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే రెండు వైపుల వాళ్ళని కూడా ఆఖరికి మనం కలిసి ఉండాల్సింది గ్రామంలోనే కాబట్టి శాంతిగా కలిసి మెలిసి ఉందాం. మనం మీరు వీళ్ళు మనం కలిసి కొట్లాడాల్సింది ఎవరి కోసం? ఆఖరికి వీళ్ళ కోసం. సో దయచేసి అట్లనే ఇప్పుడు మన అన్ని కూడా అమ్మా మీ అందరినీ కోరేది ఒకటే, తప్పకుండా అర్హులందరికీ వచ్చే వరకు కొట్లాడదాము. ఇగో అన్న కూడా మా అన్నతో కలిసి వస్తారు, మా అందరం కలిసి కొట్లాడదాం. ఎవరు కూడా ఇంతకుముందు నేను చెప్పినాను, ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా అవసరం లేదు. పక్కా మీకు అంతకుముందు ఎట్లా ఎవరెవరికైతే రావాలో తప్పకుండా నిల్చొని కొట్లాడతాం. తప్పకుండా. ఇప్పుడే మా తమ్ముడు చెప్తా ఉన్నాడు, ఇక్కడ నుంచి బోనస్ కోసమైనా, రుణమాఫీ కోసమైనా, రైతు భరోసా ఇప్పుడు కొట్లాడినాము. తప్పకుండా రైతు భరోసా ఎవ్వరికి కట్ అయితే లేదు, ఉన్నోళ్ళందరికీ కూడా రైతు భరోసా వస్తుంది. అట్లనే తప్పకుండా భవిష్యత్తులో కూడా నర్సింగన్న గారితో కలిసి పనిచేసి మన మల్లాపూర్ మండలంలో కలిసి డెవలప్ చేసుకుందాం అని చెప్పి అందరికీ కోరుతా ఉన్నాను. దయచేసి అందరి ఇవాళ కోపతాపాలు ఇక్కడనే వదిలేసి ఇంటికి మంచి అందరు మనశ్శాంతిగా.